అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. పదమూడు రోజులైందండి వైరల్ ఫీవర్ వచ్చి. తగ్గుతుంది, వస్తుంది, పోతుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. నైట్ అయితే వస్తుంది. నెల్లూరు వెళ్ళి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, మంచి హాస్పిటల్లో చూపించుకున్నా. వాళ్ళు కోర్సుగా ఇచ్చారు. అయినా సరే మందులు వాడుతూనే ఉన్నా. ఒకటే జలుబు, దగ్గు, జ్వరము, అస్సలు తట్టుకోలేకపోయినానండి. జాడిచ్చి ఉతికి గుంజి ఆరేసిందనమాట నన్ను ఈ వైరల్ ఫీవరు. ఈరోజే కొంచెం బాగా అంత అన్నం వేసుకొని తిన్నాను. నిజంగా అండి, నేను అంతకుముందు ఒక వీడియో పెట్టాను దీనికన్నా ముందు. ఆ వీడియోలో నేను ఏ రోజు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా ఎప్పుడు కూడా నేను ట్యాబ్లెట్స్ నేను ఎప్పుడు వేసుకోలేదు. నాకు షుగర్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, ఏమీ లేదు. నాకు అన్నీ నిల్లు నిల్లు అని వచ్చేసినాయి. చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నా వయసుకి ఏమీ లేదంటే నిజంగా దేవుడికి దండం పెట్టుకోవాలి అని చెప్పి వీడియో పెట్టానండి. అంతే, మరుసటి రోజే నేను నాకు ఫీవర్ వచ్చేసింది. వెంటనే మరుసటి రోజే ఫీవర్ తోటి గడగడలాడిపోయిన తుఫానుకు ముందండి, మొన్నొచ్చిన తుఫానుకు ముందు అనమాట. అక్కడి నుంచి తగ్గనే తగ్గట్లేదు. ఎన్నెన్ని మాత్రలు పొద్దున పూట ఎన్ని, సాయంత్రం అన్ని వేసుకొని వేసుకునేదాన్ని. ఏ రోజు నాకు అంత అన్ని ట్యాబ్లెట్లు మింగింది లేదు. దిష్టి అండి, దిష్టి ఉన్నాయి. మనిషికి ఎన్ని కళ్ళు ఉంటాయి? రెండు కళ్ళు ఉంటాయి. నాకు నాలుగు కళ్ళు దిష్టి తగిలిందండి. పక్కనే ఉంటారు, ఎన్నుపోటు పొడుస్తారు, పక్కనే మంచిగానే ఉంటారు, కానీ కట్టప్పలాగా కత్తితో పొడిచినట్టుగా కంటి చూపుతోనే దిష్టి పెట్టేస్తారు. ఇలాంటి వాళ్ళు మీ అందరికీ ఉంటారండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది యూట్యూబర్స్ నాలాంటి ఉపద్రవ వాళ్ళు అనమాట. సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏదొచ్చినా తట్టుకోలేము. ఎందుకంటే షేర్ చేయాలి, కడుపులో అదంతా మనం పంచుకోవాలన్నమాట. అలా చెప్పుకుంటుంటుంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి యూట్యూబ్లో మాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి, మాకు ఇన్ని వచ్చినాయి అని చూపిస్తుంటారు. అంతే, నెక్స్ట్ మంత్ నుంచి రెండు నెలలకు, మూడు నెలలకు, నాలుగు నెలలకు కూడా వస్తాయి. నెల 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 వస్తాయి అనుకున్న డబ్బులు రావు. ఎందుకంటే దిష్టి, దిష్టి వల్లే రావు. కొంతమందికి ఛానళ్ళే పోతాయి, కొంతమందికి ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, దాంతోపాటు కొంచెం అదృష్టం ఉంటుంది. ఈ దిష్టి వల్ల అదృష్టం కూడా పారిపోయిద్ది. అంతటి మహానుభావుడు ఆయన ఈశ్వరుడు. అలాంటి ఆయనే ఈ దిష్టి వల్ల చెట్టు త్వరలో దూరుకు దూరిపోయాడు, దాక్కున్నాడు. ఎందుకంటే అప్పుడేమో ఇది ఈయన శనీశ్వరుడు వల్ల, శనీశ్వరుడు పడితే ఎట్నే ఉంటుంది చెట్టు త్వరలో అని అంటారు. శనీశ్వరుడు కాదు, ఇలాంటి దిష్టి కళ్ళ వల్లే ఆయన వెళ్ళి చెట్టు త్వరలో దాక్కున్నాడు. అలాగే చాలామంది మాకు ఇన్ని షేర్స్ వచ్చినాయి, ఇన్ని లైక్స్ వచ్చినాయి, ఇంత అవర్స్ వచ్చినాయి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే నలుగురితోటి సంతోషం పంచుకోవాలని. అంతేగాని వాళ్ళను కూడానండి తొక్కేస్తారు దిష్టి వల్ల. వాళ్ళు అయితే కామెంట్ బాక్స్లే మూసేసుకుంటారు, వాళ్ళ ఛానల్స్ కూడా, కొన్ని ఛానల్స్ కూడా పోతాయి. ఎందుకంటే దిష్టి ప్రభావం అండి. ఎవరు చెప్పుకోబాకండి నాలాగా నాలాగా చెప్పుకొని దిష్టి పెట్టించుకొని పదమూడు రోజులైంది. నిజంగా అన్నం కూడా సరిగా సహించలేదండి. ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు వేసుకొని ఆ పళ్ళు అవి ఇవి తింటూ ఆ జావ తాగుతూ కా బతికానమాట. అంత దిష్టి, పవర్ఫుల్ దిష్టి. లైఫ్లో నాలాగా ఎవరు నేను ఆరోగ్యవంతురాల్ని, నాకు యూట్యూబ్లో ఇన్ని వస్తున్నాయి డబ్బులు, ఇట్లాంటివన్నీ చెప్పుకోబాకండి. ఆరోగ్యం పోయిద్ది. మాకు ఇంత ఆస్తుంది, అంత ఆస్తుంది, మేము జమీందారులు అంటుంటారు. అలాంటి వాళ్ళు కూడా చెప్పుకోబాకండి, బికారులు అయిపోతారు ఎంత జమీందారులైనా కూడా. దిష్టి ప్రభావం అది. అందరికీ నమస్కారం అండి. మీరందరూ కూడా మళ్ళీ ఆదరించండి. ఛానల్ బ్రేక్ పడింది అనమాట, ఎందుకంటే హెల్త్ బాగాలేక. మళ్ళీ మునుపట్లాగా నేను వీడియోస్ చేస్తాను. ఖచ్చితంగా మీ ఆదరాభిమానాల్ని చూరగొంటాను. మీ అమ్మని మీరందరూ నన్ను ఆదరించండి. నాకు అసలు ఓపిక కూడా లేదండి అసలు చెప్పేదానికి, మాట్లాడేదానికి. పడుకోవాలనిపిస్తుంది, చెమట్లు కారిపోతూ ఉన్నాయి. అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా అమ్మని ఆదరించండి.